హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియచేస్తూ అనుదిన వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజునకై ఏర్పాటు చేయబడిన మరి లేఖనమును మనం చదువుకుందాము. మరి నిన్నటి పాఠమునకు మరి ఇది కొనసాగింపుగా ఈ దినాన్న మరి మరొక మాటను మనం ధ్యానం చేద్దాం. ముందుగా చదువుకొనబడినటువంటి లేఖనమును పరిచయం చేసుకుందాం. మరి యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి పన్నెండు వచనాల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభులవారు కానా వివాహమునకు హాజరై కానా వివాహములో చేసినటువంటి అద్భుతమైన సూచక క్రియను గురించి మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. అందులో భాగంగా మరి దేవుడు నిన్నటి దినాన్న మరి యేసు ప్రభుల వారి తల్లి యేసయ్యను వారికి పరిచయం చేసినట్లుగా ఆయనను పరిచయం చేసినప్పుడు మరి ఆ ఆ విందులో ఉన్నటువంటి ఆ పెండ్లి విందులో ఉన్నటువంటి కొరత తీర్చబడిందని మనం ధ్యానం చేశాం. ఈ రోజున మరొక విషయమును గురించి ధ్యానం చేయుటకు ముందుగా ఈ లేఖనమును కొరకే మనం ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, పరలోకము నుండి దిగివచ్చిన మా గొప్ప తండ్రి, మీకు స్తోత్రాలు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువును, మరి మా క్షేమమును కోరేటువంటి మా దివ్యమైనటువంటి సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడు అయి ఉండి ఈ రోజున మేము ఈ క్షణము వరకు సజీవులుగా ఉండుటకు కారణభూతుడవు నాయన. ఈ రోజున మీ వాక్యమును ధ్యానం చేయుటకు మీ పిల్లలముగా మేమందరము కూడి నైనా నీ వాక్య ధ్యానమును వినుటకు, మీ మాటలు వినుటకు నైనా వేగిరపడుచూ ఉండగా చదువుకునబడినటువంటి ఆ లేఖనమును మా కొరకు దీవించండి నైనా. మరి ఆ విషయాలలో నుండి, వాటిలో నుండి అయా పరలోక సంబంధమైన సత్యాలను మీరే మాకు బోధించుమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, నిన్నటి దినాన్న యేసు ప్రభుల వారు గలిలయలోని కానా అనేటువంటి ఊరిలో మరి ఒక వివాహానికి ఆహ్వానించబడ్డారు అని, మరి యేసు ప్రభుల వారి తల్లి కూడా ఆ వివాహంలో ఉండెనని, మరి యేసు ప్రభుల వారి శిష్యులు కూడా ఆ వివాహానికి ఆహ్వానింపబడ్డారని మనము చదువుకున్నాము కదూ. మరి నిన్నటి దినాన మనం ధ్యానం చేసినటువంటి మరి మాట, యేసు ప్రభుల వారి యేసు ప్రభుల వారి తల్లి మరియా యేసు ప్రభుల వారిని ఆ పెండ్లి ఆ పెండ్లి వారికి పరిచయం చేసింది. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభువును మరి అక్కడ ఉన్నటువంటి వారికి పరిచయం చేసినట్లుగా మనం ధ్యానం చేసాం. తద్వారా జరిగినటువంటి విషయాలు నిన్నటి దినాన మనం ధ్యానం చేసాం. ఈ రోజున మరికొన్ని విషయాలను మనం ధ్యానం చేయటానికి ప్రభువు మనకు సహాయం చేయనుగాక. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభులు వారు మరి తల్లి ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడి అని యేసు ప్రభులు వారిని వారికి చూపించింది. ఎప్పుడైతే యేసు ప్రభులు వారిని వారికి చూపించిందో వారు వారి యొక్క కన్నులు ఆయన వైపు తిరిగాయి. నా ప్రియ దేవుని జనాంగమా, నిన్నటి దినాన మనం చెప్పుకున్నట్లుగా పెండ్లి విందు అంటే పెండ్లి అనగానే అనేకమైనటువంటి వారు ఆహ్వానింపబడతారు. అక్కడ చిన్నవారు మొదలు పెద్దవారి వరకు, మరి చిన్న స్థితి గలవారి నుండి పెద్ద స్థితి గలవారి వరకు ఆహ్వానింపబడతారు. పెండ్లిలో మనం చూసినట్లయితే పెండ్లిలో చాలా మరి మనం ఆలోచన చేసినట్లయితే చాలా విధములైన పలు రకాలైనటువంటి ఆచారాలు మనం పెండ్లిలో చూస్తాం. పెండ్లిలో అనేకమైనటువంటి ఆచారాలు మరి పూర్వీకుల నుండి వారు కొనసాగిస్తున్నటువంటి ఆచారాలు ఎన్నో ఆ పెండ్లిలో మనకు కనబడతా ఉంటాయి. మనం ఆలోచన చేసినట్లయితే మరి యూదుల యొక్క మరి ఆచారం ప్రకారం, యూదుల యొక్క మరి కా నియమ నిబంధనల ప్రకారము మరి యూదులు మామూలుగా మనం ఆలోచన చేసినట్లయితే వారు చేతులు కడుక్కొనకుండా భోజనం చేయరు. అలాగుననే స్నానం చేయకుండా, కాళ్ళు కడగకుండా వారు ఏ పనిని కొనసాగించరండి. నా ప్రియ దేవుని జనాంగమా, మరి స్నానం చేయకుండా భోజనం చే చేయకూడదు అనేటువంటి ఆచారము ఆనాటి యూదులలో ఉంది. మరి ఇక్కడ పెండ్లి విందుకు రాబడినటువంటి వారు అనేక మంది ఆహ్వానించబడ్డారు కదూ. అలా ఆహ్వానించబడినటువంటి వారికి చేతులు కడుక్కోవడానికి, కాళ్ళు కడుక్కోవటానికి మరి వా నీళ్లు అనేటువంటివి అవసరం కదూ. వాటి కొరకై మరి కొన్ని రాతి బాణలు అక్కడ ఉంచబడ్డాయి. ఆ రాతి బాణలు మరి ఆ రాతి బాణల్లో ఉన్నటువంటి నీళ్ల ద్వారా ఆ వివాహానికి ఆహ్వానించబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారు కాళ్ళు కడుక్కున్నారు, వాళ్ళు చేతులను శుభ్రపరచుకున్నారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఎన్నికలైనటువంటి కొన్ని పాత్రలు అక్కడ ఉన్నాయి. వివాహంలో మరి ఎన్నికైనవి అనేకమైనటువంటివి ఉన్నాయి. ఎన్నికలైనటువంటి పాత్రలు కొన్ని అక్కడ ఉంచబడ్డాయి. అవి కేవలము చేతులు కాళ్ళు కడుక్కోవటానికి మాత్రమే వాటిని వినియోగించేటువంటి వారు. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభులు వారిని ఎప్పుడైతే మరి అక్కడున్న వారికి ఆయన తల్లి పరిచయం చేసిందో, యేసు ప్రభులు వారు మరి వారి కన్నులలో పడ్డారు. వారి చూపులు యేసు వైపు తిరిగాయి. అప్పటి వరకు మరి పెండ్లి విందు, పెండ్లి కుమారుడు పెళ్లి కుమార్తె సం మరి వారి సం సంబంధం ఇక్కడ మనకు అవసరం లేదు. కానీ అప్పటి వరకు కూడా ఆ పెండ్లిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలు పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె. మరి విందును ఆస్వాదిస్తూ వారిని చూస్తూ గడిపినటువంటి వారికి ఇప్పుడు వారి కన్నులన్నీ కూడా యేసు వైపు తిప్పబడ్డాయి. నా ప్రియ దేవుని జనాంగమా, ఎందు ఎందుకు తిప్పబడ్డాయి? ఆ విందులో ఒక అవసరత ఏర్పడింది, ఒక కొరత ఏర్పడింది. ఎందుకంటే మరి ఆ కొరత గనక కొనసాగినట్లయితే ఆ పెండ్లి విందు చాలా మరి బోసిపోతుంది, దానికి విలువ పోతుంది, అప్పటి వరకు ఉన్నటువంటి ఘనత ఆ పోతుంది. కాబట్టి పెండ్లిలో ఉన్నటువంటి మరి ఆ ఘనతను మరి పెండ్లి విందువారు మరి పెండ్లికి ఆహ్వానించ ఆహ్వానించినటువంటి వారు చిన్నబోవాల్సి వస్తుంది. కాబట్టి యేసయ్య ఎక్కడ ఉంటారో అక్కడ అవమానమైనటువంటిది ఆస్కారమే ఉండదు. అక్కడ అవమానాన్ని అవమానాన్ని కలగటానికి ఆయన అధికారం ఇవ్వడు. కాబట్టి యేసు ప్రభులు వారిని ఎప్పుడైతే వారికి పరిచయం చేసిందో యేసు ప్రభు తన కార్యమును జరిగించడం మనం చూడగలం. యేసు ప్రభు మరి అక్కడ ఉన్నటువంటి వారితో చెప్పారు. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. నా ప్రియ దేవుని జనాంగమా, ఎన్నిక లేనటువంటి కొన్ని రాతి బాణలు, ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడ్డాయి. మరి మొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే యేసు ప్రభు వారికి ఎప్పుడైతే మరి యేసు ప్రభుల వారు ఎప్పుడైతే వారికి పరిచయం చేయబడ్డారో ఆ పెళ్లిలో ఉన్నటువంటి కొన్ని ఆచారాలను ఆయన మరి తీసివేసినట్లుగా, ఆయన సరిచేసినట్లుగా మనం చూడగలం. యేసు ప్రభుల వారు ఎప్పుడైతే యేసు ప్రభుల వారి పైన వారి కన్నులు పడ్డాయో ఆ పెండ్లిలో ఉన్నటువంటి కొన్ని ఆచారాలను ఆయన శుద్ధి చేసినట్లుగా మనం చూడగలం. మరి ఆ రాతి బాణలు ఎందుకోసం ఏర్పాటు చేయబడ్డాయి? యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారం ఆచారమును కొనసాగించుట కొరకు అవి అక్కడ ఉంచబడ్డాయి. అవి ఎన్నండి? ఆరు. ఆరు అనగా మనుష్య సంఖ్య. యేసు ప్రభుల వారు మనుష్యుల కొరకై మరి మానవాళి కొరకై ఆయన ఈ లోకానికి వచ్చారు. నశించిపోతున్నటువంటి మరి ఆత్మలు మరి అనేకములు ఈ రోజున మనము నశించిపోతాం చూస్తూ ఉన్నాం. కాబట్టి నశించిపోతున్నటువంటి మన మానవుల కొరకై ఆయన వచ్చినట్లుగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకునవచ్చు. ఆరు సంఖ్య మనుష్య సంఖ్య, ఆరు రాతుబాణలు అక్కడ ఉంచబడ్డాయి. అవి ఎన్నికలేనివిగా ఉన్నాయి. అవి పనికిరాని పాత్రగా, అంటే కేవలము చేతులు కాళ్ళు కడుక్కోవటానికి మాత్రమే ఉపయోగపడేటువంటి పాత్రలుగా ఉన్నాయి. అవి ఖాళీగా ఉన్నాయి.
కాబట్టి ఖాళీ అయిపోయినటువంటి ఆ పాత్రను, ఒట్టిగా ఉన్నటువంటి ఆ పాత్రను దేవుడు ఎంపిక చేసుకున్నాడు. ఆ ఎంపిక చేసుకున్నటువంటి పాత్ర ద్వారా వారిలో అప్పటి వరకు ఆ పెండ్లిలో ఉన్నటువంటి ఆచారాన్ని ఆయన మరి తీసివేసినట్లుగా మనం చూడగలం. ఆచారాలను మరి తీసివేసేటువంటి దేవుడు, ఆచార ప్రకారం ఆచారబద్ధమైనటువంటి భక్తి మనలను పరలోక రాజ్యం చేర్చదండి. నా ప్రియ దేవుని జనాంగమా, పెండ్లిలో అనేకమైనటువంటి ఆచారాలు ఉంటాయి. కానీ మరి ఆ ఆచారము మనల్ని ఏం చేస్తుందంటే అక్రమంలోనికి నడిపిస్తుంది. ఒక క్రమం అంటూ ఉండదండి. కాబట్టి ఆచారములో మరి మరి దాన్ని ఏమంటామంటే ఒక సమయాలు ఉంటాయి. ఆచారములో మరి సమయాలు నిర్దేశింపబడినటువంటి సమయం ఉంటుంది. ఆ సమయానికే ఆ కార్యం జరిగిపోవాలి. ఆ సమయము ఆ క్షణంలోనే ఆ నిమిషాలకు ఇన్ని గడియలకు జరిగిపోవాలనేటువంటి ఒక అక్రమం ఉంటుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు ఎప్పుడైతే వారికి పరిచయం చేయబడ్డారో, యేసు ప్రభుల వారు మొదటిగా చేసింది ఏంటో తెలుసా? వారిలో ఉన్నటువంటి ఆచారాన్ని తీసివేశారు. వాటి అక్కడ ఉన్నటువంటి అక్రమముగా జరుగుతున్నటువంటి కొన్ని కార్యాలను క్రమపరిచారు. అప్పటి వరకు జరుగుతున్నటువంటి ఆ విందు, ఆ విందులో మరి ద్రాక్షారసము పానం చేస్తూ ఎవరికి నచ్చినట్లుగా వారు మరి అక్రమంగా నడుస్తూ ఉండగా, ఎప్పుడైతే యేసుప్రభులు వారు మరి వారికి పరిచయం చేయబడ్డారో ఆ అక్రమములన్నీ ఆగిపోయాయి. ఎందుకంటే అక్కడ ద్రాక్షారసం లేదు. అక్కడ క్రమము లేని చోట క్రమాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఎప్పుడైతే అప్పటి వరకు ద్రాక్షారసం ఉండటం వల్ల మరి పరిచారకులు మరి వాటిని త్రాగేటువంటి వారికి సర్వ్ చేశారు. కానీ ఇప్పుడు సర్వ్ చేయడానికి అక్కడ ఏం లేదు, ద్రాక్షారసం లేదు, విందుకు అవమానం. కాబట్టి యేసు ప్రభులు వారు ఎప్పుడైతే కలుగు చేసుకున్నారో, పరిచయం చేయబడ్డారో, అక్కడ ఉన్నటువంటి యూదుల శుద్ధీకరణ ఆచారము, ఆ ఆచారమును తీసివేశారు. ఆచారాన్ని తీసివేసి ఇది కాదు ఎలా జీవించాలనేటువంటి ఒక క్రమాన్ని వారికి నేర్పినట్లుగా మనం చూడగలం. యేసు ప్రభులు వారు చెప్పారు కదా, ఆ రాతి బాణలను నీళ్లతో నింపుడని వారితో చెప్పినప్పుడు వారు అంచుల మట్టుకు నింపిరి. నా ప్రియ దేవుని జనాంగమా, ఆయన నీళ్లతో నింపుడు అన్నాడు, కానీ అంచుల మట్టుకు నింపమని ఆయన చెప్పలా. కానీ ఆయన మాట ఎక్కడైతే విడుదలవుతుందో అక్కడ ఒక క్రమం అనేటువంటిది ఏర్పడుతుంది. నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఆ రాతి బాణలను ఆ పరిచారకులు అంచుల మట్టుకు నింపారు. పైకి మనం చూస్తే అంచుల మట్టుకు అంటే దాని అర్థం మరి అవి మొత్తము కూడా నింపబడినటువంటివి నీళ్లే అని మనము గుర్తించగలం. ఇది క్రమం. కాబట్టి దేవుని మాటకు లోబడి వారు మరి దేవుని మాట ఎప్పుడైతే విడుదలైందో వారు అంచుల మట్టుకు వాటిని నింపిరి. అప్పుడు ఆయన వారితో చెప్పినటువంటి మాట ఎనిమిదవ వచనము, అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పోండి. ఇది క్రమమండి. నా ప్రియ దేవుని జనాంగమా, ఎక్కడైతే కొరత ఉందో మరి ద్రాక్షారసము ఎప్పుడు ఎక్కడైతే ఆగిపోయిందో, ఎవరికైతే మరి పోయటానికి అయిపోయిందని తెలిసిందో, మరి యేసు ప్రభులు వారు మరి ఆ నీటిని రాతి బాణలో నింపి ఆయన చెప్పినటువంటి మాట, ఇప్పుడు ముంచి మీరు విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని పరిచారకులు చెప్పాడు. మొదట వాటిని నింపమని చెప్పాడు. రెండవదిగా ఆ ఆ రాతి బాణంలో ఆ ఆ రాతి బాణలో నింపబడిన నీటి నీటిని ముంచి ఇప్పుడు ముంచి మీరు ఇప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండి అని చెప్పాడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ నుంచి ప్రారంభించమని చెప్పలా, అది అక్రమం. నా ప్రియ దేవుని జనాంగం, ఆలోచన చేశారా? దేవుడు ఏ మాట సెలవిస్తే ఆ మాట క్రమపరుస్తుంది. ప్రతి మాట దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట మనిషిని క్రమపరుస్తుంది. కాబట్టి మరి విచ్చలవిడిగా ఎక్కడ ఆగిందో అక్కడి నుంచి ప్రారంభించు, ఎంజాయ్ చేయండి అని చెప్తే యేసు ప్రభుల వారు దేవుడు ఎలా అవుతారండి? ఆయన ప్రత్యేకమైనటువంటి స్థానం కలిగిన వాడు, ఆయన దైవ కుమారుడు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అక్రమాన్ని దేవుడు క్రమపరిచాడు. నా ప్రియ దేవుని జనాంగమా, కాబట్టి ఆ విందుకు మరి ఆయన చేసినటువంటి అద్భుతము మరి అక్కడ ఉన్నటువంటి మనుషులందరికీ కన తెలియాలంటే మొదటిగా ఎవరికి అది అందాలి అంటే దేవుడు ఆశించినటువంటిది. మరి విందు ప్రధాని అంటే అంటే ఆ పెండ్లికి ప్రధాని అటువంటి వాడు, ప్రధానమైనటువంటి వాడు ఒకడు ఉంటాడు. ఆ విందు ప్రధాని, దాన్ని ఆర్గనైజ్ చేసేటువంటి వాడు, ఆ పెండ్లికి ప్రధానుడైనటువంటి వ్యక్తి ఒకడు ఉంటాడు. కాబట్టి ఈ గొప్ప ఆశ్చర్యమైనటువంటి అద్భుత కార్యము మొదట ఎవరు దాన్ని అనుభవించాలి అని అంటే మరి దాన్ని ఆ విందుకు ప్రధానుడు ఎవడో వాడు అనుభవించాలి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అక్రమాన్ని తీసివేసి దేవుడు ఒక క్రమాన్ని వారికి నేర్పించినట్లుగా మనం చూడగలం. మరి మీరు ఇప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండి అని చెప్పగా వారు తీసుకుని పోయారు. యేసయ్య మాటకు విధేయులు విధేయత చూపి వారు తీసుకుని పోయారు. ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చానో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన వారికే, పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయాను. నా ప్రియ దేవుని జనాంగమా, ఆ ఆ ద్రాక్షారసము అని అంటున్నారు ఇక్కడ. ఇప్పుడు ఒక ప్రశ్న, ఇప్పుడు రాతి బాణాలు వేటితో నింపబడ్డాయి? నీళ్లతో నింపబడ్డాయి. వారు అంచుల మట్టుకు వాటిని నింపినట్లుగా మనం ఇక్కడ చదువుకున్నాం కదా. మరి యేసుప్రభుల వారు ఏం చెప్పారు? ఇప్పుడు ముంచి వాటిని విందు ప్రధాని యొద్దకు తీసుకుని పోండి అని పరిచారకులు చెప్పారు. వారు అదే విధంగా ముంచి తీసుకుని పోయారు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం, నింపబడింది నీళ్లు, ముంచింది కూడా నీళ్లే. మరి ద్రాక్షారసము ఎప్పుడయిందండి?
ఆలోచన చేశారా? ముంచింది నీళ్లే, పోసింది నీళ్లే. మరి వారు తీసుకుని వెళ్ళి ప్రధానికి ఇచ్చింది కూడా, ప్రధానికి ఇచ్చింది మాత్రం ద్రాక్షారసం. ఎప్పుడు నీరు ద్రాక్షారసముగా మారింది? నా ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ పరిచారకులు నీటిని నింపారు. మరి అదే నీటిని ముంచారు. ముంచినప్పుడు కూడా అవి నీళ్లే. వారు తీసుకుని వెళుతుండగానే ఆ నీళ్ళు ఏమైనాయి? ద్రాక్షారసముగా మారిపోయాయి. నా ప్రియ దేవుని జనాంగమా, అద్భుతము ఎంత గొప్పదో మరి ఈ యొక్క మాటల ద్వారా మనం మరి గమనించవచ్చు. యేసయ్య మాట మరి ఖాళీగా ఉన్నటువంటి పాత్ర మరి ఏ రీతిగా నింపబడిందో, యేసు ప్రభుల వారి మాట విడుదలైన వెంటనే మరి ఆ నీళ్లు మరి ద్రాక్షారసముగా ఎప్పుడు మారాయి అంటే, ఆయన చెప్పినటువంటి మాట మరి వెళుతూ ఉండగానే మార్గమధ్యంలోనే అవి నీళ్లు ద్రాక్షారసముగా మార్చబడ్డాయి. నా ప్రియ దేవుని జనాంగమా, ఒకవేళ ఆ నీళ్లే ఆ వాళ్ళు తీసుకుని వెళ్ళి ప్రధానికి పోసిన పాత్రలో కూడా నీళ్లే ఉంటే అక్కడ అక్రమమే కనపడేది, మనకి క్రమం అనేది కనపడేది కాదు. అప్పుడు పరిచారకులు ఏం చేసేవాళ్ళు? ఇదేమిటి నీళ్లు ముంచుకుని పోయి పోయమంటాడు అని ఆయనకు ఎదురు చెప్పలా. ఆయన మాటకు విధేయత చూపారు. ఆయన ఏది చెప్తే అది చేయమంది కదా తల్లి, మరి ఆయన ఏది చెప్తే అది పరిచారకులు చేశారు. కాబట్టి అక్కడ క్రమముగా ఒక కార్యము జరిగింది. కాబట్టి అద్భుత అద్భుతమైనటువంటిది దేవుని వాక్కు ద్వారా జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ పరిచారకులు యేసయ్య మాటకు ఎప్పుడైతే యేసయ్య మాటకు పరిచారకులు లోబడి ఆ కార్యాన్ని జరిగించారో, యేసు ప్రభులు వారి మాట విడుదలైన తోడనే అవి వారు వెళుతూ ఉండగానే, వారు ముంచినప్పుడు నీళ్లే, వారు తీసుకుని వెళుతున్నప్పుడు నీళ్లే. ఎప్పుడు మారాయి అంటే వారు మార్గంలోనే విందు ప్రధాని దగ్గరికి వెళ్ళకముందే అవి ద్రాక్షారసంగా మారాయి. అలా మారిన సంగతి పరిచారకులకు కూడా తెలియదు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, వాటిని తీసుకుని వెళ్ళి విందు ప్రధానికి పోసినప్పుడు దానిని తాగి ఆ విందు ప్రధాని అంటాడు కదా, పెళ్లి విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి ఈ రీతిగా అంటాడు. పెండ్లి కుమారుని పిలిచి మరి పదవ వచనం, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసము ఉంచుకొని జనులందరూ మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోస్తాడు. మరి నీవైతే ఇప్పుడునూ మంచిది పోసావు.
మొదట మంచిది పోసావు, ఇప్పుడు కూడా శ్రేష్టమైనది. మొదటి దానికంటే శ్రేష్టమైన దానిని ఇప్పుడు నీవు పోసావు అని పెండ్లి కుమారుని మెచ్చుకున్నట్లుగా మనం చూడగలం. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి యేసు ప్రభులు వారి మాట ఎప్పుడైతే అక్కడ విడుదల చేయబడిందో, పరిచారకులు యేసు ప్రభులు వారి వైపు చూశారో, ఆయన చెప్పినటువంటి మాటకు విధేయత చూపారు. ఇవన్నీ ఎప్పుడు జరిగాయి అంటే యేసు ప్రభులు వారు వా యేసు ప్రభులు వారి వైపు వారు చూచినప్పుడు, ఎప్పుడైతే వారు ఆయన వైపు చూచారో ఆ పెళ్లిలో ఉన్నటువంటి ఆ కొరత, ఆ అవసరత తీర్చబడింది. ఇక్కడ అద్భుతం జరగటానికి మరి దేవుడు కార్యం జరిగించాడు. అద్భుతం జరగటానికి ఆస్కారం ఏర్పడింది. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున యేసయ్య మాటను వింటే గనక నీలో ఉన్నటువంటి ఆచారము తీసివేయబడుతుంది, నీలో ఉన్నటువంటి అక్రమము తీసివేయబడుతుంది. కాబట్టి పెండ్లిలో ఉన్నటువంటి ఆచారాన్ని తీసివేశాడు, అక్కడ ఉన్నటువంటి అక్రమాన్ని క్రమపరిచాడు. కాబట్టి యేసయ్యను పరిచయం చేసుకోవడం ద్వారా, యేసయ్యను ఆహ్వానించడం ద్వారా మనకు కలిగేటువంటి గొప్ప ఆధిక్యత ఏంటో తెలుసా? మనలో ఉన్నటువంటి ఆచారం అనేది తీసివేయబడుతుంది. అలాగుననే మనలో ఉన్నటువంటి, మనకు ఏర్పడినటువంటి ఆ కొరత, ఆ మరి ఆ అవసరతలన్నీ కూడా తీర్చబడతాయి. యేసయ్య నీ ఇంటిలో ఉంటే నీ అవసరత తీర్చబడుతుంది, నీవు ఆచారానికి బద్ధుడివై ఉండవు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున నేర్చుకున్నటువంటి ఈ గొప్ప పాఠాలు, అక్రమంగా మనం జీవిస్తూ ఉన్నామా? మన విందులలో, మన మన గృహాలలో జరుగుతున్నటువంటి అనేక విషయాలలో మరి ఆచారానికి మనము చోటిస్తూ ఉన్నామా? దేవుడు ఆచారానికి మరి కర్తక కాదు, ఆచారాన్ని ఆయన సమర్థించడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మా నాకు తెలిసినటువంటి ఒక దైవజనులు వారి కుమారుని యొక్క వివాహము కొరకే ఏర్పాట్లు చేసి మరి ఆ వివాహానికి సంఘములో ఒక ప్రకటన చేశారు. ఏమన్నా తెలుసా? మరి పిల్లలు గల వారందరూ వచ్చి మరి అక్కడ జరగవలసినటువంటి ఆ కార్యాన్ని జరిగించండి అనే మాట, అంటే పసుపు వేయడం, మరి తోరణం కట్టడం, ఇట్లాంటి విషయాలను మరి సంఘస్థులతో చర్చించినప్పుడు ఆ మాటలు నాకు వినపడ్డాయి. ఆ మాటలు విన్నప్పుడు చాలా మరి కొంచెం బాధ కలిగింది. ఏంటంటే ఆయన ఉపయోగించినటువంటి మాట ఏంటో తెలుసా? పిల్లలు కలవారు, పిల్లలు కలిగినటువంటి వారందరూ, తల్లులందరూ వచ్చి ఆ కార్యాన్ని జరిగించండి అన్నటువంటి మాట మరి కొద్దిగా చాలా బాధ కలిగించింది. అయితే అక్కడ యేసు ప్రభుల వారు ఈ ఈ వచనాలు చదువుతున్నప్పుడు నాకు ఆ మాట జ్ఞాపకం వచ్చిందండి. కాబట్టి యేసు ప్రభుల వారు ఆచారానికి మరి విలువనివ్వడు. మరి యేసయ్యలో రక్షింపబడినటువంటి నీవు ఒకవేళ ఇదే తలంపుతో ఉన్నావా?
ఆచారబద్ధమైనటువంటి క్రైస్తవునిగా నీవు మిగిలిపోతావు. ఆచారము నిన్ను పరలోక రాజ్యం చేర్చదు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆలోచన చేయండి. ఆచారాన్ని ఇంటిలోనికి తెచ్చుకోకండి. ఏసయ్యను ఇంటిలోకి ఇంటిలోకి తెచ్చుకోవాలి. ఏసయ్యను ఆహ్వానించండి కానీ ఆచారాన్ని కాదు. కాబట్టి ఈ రోజున దేవుడు అక్రమమైనటువంటి మన జీవితాలలో ఆరు మనిషి సంఖ్య, ఆరు రాతి బాణలు మరి మనుషులను సూచిస్తూ ఉంది. నింపబడినటువంటి నీళ్లు వాక్యమునకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి మరి ఎందుకు పనికిరాని పాత్రలుగా మీరు ఉన్నారా? ఆయన పనికొచ్చే పాత్రలుగా మార్చడానికి, ఆయన వాక్యమైనటువంటి జీవవాక్కును నీలో నింపడానికి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆచారబద్ధంగా మరి అక్రమంగా జీవించకుండా ఈ రోజున క్రమంగా క్రమం కలిగి జీవించటానికి, ఆచారాన్ని విడిచిపెట్టి జీవించటానికి యేసయ్య మిమ్మల్ని పురుకొల్పుతూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా ఇంకానూ మీరు ఆచారబద్ధమైన క్రైస్తవులుగా ఉన్నారా? అక్రమంగా జీవిస్తూ ఉన్నారా? దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అక్రమాన్ని వదలండి, ఆచారాన్ని విడిచిపెట్టండి, యేసయ్యను ఆహ్వానించండి. యేసయ్యను ఆహ్వానించినట్లయితే నీ ఇంటిలో ఉన్న కొరత తీర్చబడుతుంది, నీ ఇంటిలో ఉన్న అవసరత తీర్చబడుతుంది. నీకు ముందెన్నడూ జరిగినటువంటి ఆశ్చర్యమైనటువంటి అద్భుతమైన కార్యములను నీ కన్నులారా నీవు చూడగలవు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా ఇంకానూ కూడా అక్రమమైన జీవితంతో మరి క్రమం లేని జీవితంతో జీవిస్తూ ఉన్నారా? ఆచారబద్ధమైన క్రైస్తవులుగా మీరు బ్రతకకూడదని మరి యేసయ్యలో రక్షింపబడినటువంటి మీరు, యేసయ్యను ఎరగనటువంటి వారి మాటలు వింటుంటే గనక యేసయ్య ఆచారానికి మరి విలువనివ్వడని, మరి ఆయన ఆచారాన్ని తీసివేయడానికి, ఆచారాన్ని ఆచారబద్ధమైనటువంటి ప్రతి కార్యాన్ని, అక్రమాన్ని తీసివేసి క్రమపరచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడని గుర్తించి నీలో ఉన్నటువంటి ప్రతి అవసరతను ఆయన తీర్చటానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారే. నిన్ను క్షేమపరిచి నీ ఇంటిని, నీ గృహాన్ని, నీ కుటుంబాన్ని, నీ ప్రాంతమును, నీ దేశమును ఆయన సంరక్షించగలిగినటువంటి ఏకైక దేవుడు యేసు ప్రభుల వారేనని ఈ రోజున దేవుని, ఆ పరిశుద్ధ దేవుని మాటలు విన్నటువంటి నీవు గ్రహించినట్లయితే, ఒకవేళ ఎన్నో కాలముగా ఎంతో కాలముగా నీ ఇంటిలో ఒక అవసరత ఉందా? మరి ఎంతో కాలముగా నీవు శ్రమల గుండా, వేదనల గుండా వెళుతూ ఉన్నావా? అయితే యేసయ్య ఈ రోజున యేసయ్యను ఆహ్వానించు, యేసయ్యను తెలుసుకో. యేసయ్యను గురించి ప్రకటింపబడుతుండగా నీవు ఆ మాటలను విను. ఆ మాటలు విన్న తోడనే నీలో ఉన్నటువంటి అవసరత తీర్చబడుతుంది. నీవు ఇంతటి వారికి ఇంత ఇంత ఇంతకాలము కూడా జరగనటువంటి ఆ గొప్ప విడుదల నీకు కలుగుతుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఏ రీతిగా నీవు జీవించాలని ఆశపడుతూ ఉన్నావు? ఆచారబద్ధమైన క్రైస్తవునిగా మిగిలిపోతావా? అక్రమము కలిగి దేవునిని ఆహ్వానించలేనటువంటి మనసుతో నీవు ఉంటున్నావా? అయితే ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన.
ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించి అయా ఏ క్షణము కూడా అయా మీ నామాన్ని స్తుతించ అయా మీ నామాన్ని గుర్తు చేసుకొనకుండా ఉన్నప్పటికీ కూడా ప్రభువా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు నాయన. అయా మీ కనుసన్నలలో మేము లేకపోతే, మీ హస్తపు నీడలో మేము లేకపోతే మేము జీవించి ఉండలేము నాయన. ఇదిగో ఈ రోజున మీరు మాకు సెలవిచ్చినటువంటి ప్రతి మాట ఆచారబద్ధమైన క్రైస్తవులుగా మేము ఉండకుండా, పనికిరాని పాత్రలుగా మేము ఉండకుండా నాయన, అక్రమమైన జీవితము మాలో ఉండకుండా తీసివేసుకునమని మీరు సెలవిచ్చారు. అయా మీరు ఆహ్వానించబడితే, మీరు మా హృదయంలోనికి వస్తే మాలో ఉన్నటువంటి ప్రతి అక్రమము కూడా తొలగించబడుతుందని సెలవిచ్చారు. కాబట్టి మిమ్మలను మీ వైపు చూసేవారేగా, మిమ్మలను పరిచయం చేసేవారిగా, అయా మిమ్మలను ఆహ్వానించేవారిగా మమ్మల్ని మార్చుకొనమని అడుగుచున్నాను. అయా నీవు ఆహ్వానించబడ్డప్పుడు ఆ విందులో ఏదైతే కొరత ఏర్పడిందో దానిని తీర్చవనైనా అంతకంటే అద్భుతమును అక్కడున్నటువంటి వారికి మీరు కనపరిచారు. నీళ్లు ద్రాక్షారసం అవటం అంటే అది ఎంత గొప్ప అద్భుతమో. కాబట్టి నా ప్రియ దేవుని నా ప్రియ దేవుని జనాంగమా ఆలోచన చేయండి. యేసు ప్రభుల వారు నిజమైన దేవుడని అయా ఈ రోజున అనేక మందిని ఆయన గుర్తించినట్లు సహాయం దయచేయమని, నీ నామమును ఎరిగి నీ నామముందు విశ్వాసముంచు వారిగా అయా ఇదిగో తండ్రి నశించిపోతున్నటువంటి ఆత్మలను అయినా రక్షించేట్టుకెళ్ళేవంటి భారము కలిగినటువంటి వారిని లేవనెత్తమని, ఈ రోజున మాలో ఉన్నటువంటి అక్రమాన్ని తీసివేసి క్రమము కలిగి బ్రతకడానికి కృప చూపమని, ఈ మార్గము సత్యము జీవమైనటువంటి మీ నామముననే మరి రక్షణ కలుగునని, మరి ఏ నామమున రక్షణ కలుగుదని గుర్తించే భాగ్యము ఈ లోకములో ఉన్న సకల జనులకు మీరు అనుగ్రహించమని, నశించిపోతున్న ఆత్మలను మీ చేతులకు అప్పగిస్తూ అయా అట్టి ఆత్మలను రక్షించగలిగినటువంటి నీ నామములోనికి విశ్వాసములను నడిపించుటకునైనా అనేక మందిని నాయన ఇదిగో రక్షింపబడిన వారిని మీరు ఏర్పాటు చేసుకునమని నాయనా ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మా ప్రయాణాలను ప్రయత్నాలను సమస్తమును మీరు ఆశీర్వదించి దీవించమని, మీ దూతల కాపుదల అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.